మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనమును చదవండి.
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పదని,
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరుకున్నట్లే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను.
నీవు కోరి నీకు అవును.
ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
ఆమె.
చాలండి. జాగ్రత్తగా వాక్యాన్ని ఆలకించాలని మరొకసారి ప్రభు పేరిట మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. ఎందుకు ఒకటి రెండు సార్లు చెప్పవలసింది అంటే, దేవుని మాటలను మనం వినకపోతే మన బ్రతుకులు మారవు, మన జీవితాలు కట్టబడవు. గనుక దేవుని సన్నిధిలో నిలిచిన మనము దేవుని యొక్క వాక్యమును చాలా శ్రద్ధతో మన యొక్క మనసు పట్టుకున్నట్లుగా మనము జాగ్రత్త పడవలసిన వారమై ఉన్నాం. ఈ యొక్క సమయములో లేఖనములో చదవబడిన మాటని మనం చూచి ఉన్నాం. ఏమని అంటే, అమ్మా నీ విశ్వాసము గొప్పది. దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఎన్నో గొప్పవిగా కనబడవచ్చును, కానీ దేవుని యొక్క వాక్యం అంటూ ఉన్నది విశ్వాసము గొప్పది. ఈ లోకంలో నీవు నీ పిల్లలకు ఆస్తిని ఇవ్వకపోవచ్చు, కానీ ఈ లోకంలో నీకేమీ లేకపోయినా, ఈ లోకంలో అన్నీ కోల్పోయినా, నీవు నేను మనమందరము కూడా, నేను ప్రకటిస్తున్నటువంటి నా దేవుడు అంటూ ఉన్నాడు, విశ్వాసము గొప్పది. ఏది గొప్పదండి? విశ్వాసము గొప్పది. ఆమె కలిగి ఉన్న విశ్వాసము గొప్పది కనుక ఆమె దగ్గర డబ్బులు లేకపోయినా ఆ విశ్వాసమే ఆమె కుమార్తెని బాగు చేసింది. చూసారండి, విశ్వాసము ఆమె కుమార్తెని బాగు చేయడానికి ఉపయోగపడ్డాది. ఈ రోజుల్లో డబ్బున్న మనుషుడు ప్రాణాలను బ్రతికించలేకపోతూ ఉన్నారు. ఈ రోజుల్లో డబ్బున్న మనుషుడు కలిగిన వ్యాధిని తొలగించలేకపోతూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించినట్లయితే విశ్వాసం ఎంత గొప్పదో ఇక్కడ ఆలోచన చేయాలి. క్రైస్తవుడిగా నీవు నేను దేవుడి లేఖనములోంచి ఏది గొప్పదని మనకు చెబుతూ ఉన్నాడో దానిని యువది కాలమందు మనం సంపాదించుకుందాం. విశ్వాసం అనేది నీ జీవితంలో, నా జీవితంలో, లేక మనందరి జీవితాల్లో కలిగి ఉంటే, విశ్వాసం ఒకటి నీ పిల్లలకు నీ కుటుంబంలో మీరు కలిగి ఉండండి చాలు.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. విశ్వాసం అనేది పరిస్థితులను మార్చగలిగినది. విశ్వాసం అనేది స్థితిగతులను మార్చగలిగినది. విశ్వాసం అనేది చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించగలిగినది. గమనించండి, కేవలము ఆమె కలిగి ఉన్న విశ్వాసము ద్వారా ఆమె కుమార్తె బాగుపడినట్లుగా ఈ లేఖనము వివరిస్తూ ఉన్నది. క్రైస్తవుడా, ఆధ్యాత్మికంగా నీ జీవితము బాగుపడాలి అంటే, ఆత్మ సంబంధముగా నీ కుటుంబము కట్టబడాలి అంటే ఖచ్చితంగా నీవు విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అది గొప్పది. డబ్బు కుటుంబాలను బాగు చేయలేదు, డబ్బు కుటుంబాలను కట్టలేదు, ఆస్తి కుటుంబాలను నిలవబెట్టలేదు. గమనించండి, ఏదైనా కావచ్చు, అందము లేక ఆస్తి, అధికారము, నీకున్నటువంటి ఆ యొక్క పలుకుబడి ఏది కూడా ఒక కుటుంబాన్ని నిలవబెట్టలేదు. ఏమండి, ఇక్కడ మనం చూసినట్లయితే విశ్వాసం ఏం చేస్తుంది అంటే నీ కుటుంబాన్ని కట్టగలిగినది. విశ్వాసం నీ జీవితాన్ని స్థిరపరుస్తుంది. గనుక మొదటి మాటలో మనం చూస్తూ ఉన్నాము, ఏది గొప్పది అంటే విశ్వాసము గొప్పది. ఆ ఒక్కటి నువ్వు కలిగి ఉండు. ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు ప్రజలు బయటకు వచ్చినప్పుడు యెరికో కోట గోడలను కూల్చి ఆ పట్టణంలో ఉన్న వారందరినీ కూడా ఇశ్రాయేలు ప్రజలు వారిని హంతం చేసినప్పుడు, అంతకు ముందే ఏగురు వారు వెళ్ళి చూచినప్పుడు అక్కడ మనం చూస్తూ ఉన్నాము, ఒక స్త్రీ ఆమె కలిగిన విశ్వాసము గొప్పది కనుక బిడ్డలారా, వాళ్ళందరిలో కూడా మరణించకుండా ఏం జరిగింది? రహాబు అనే ఒక స్త్రీ రక్షించబడ్డాది. అందరూ మరణించారు, కానీ ఆమె కుటుంబము రక్షించబడింది, సజీవ లెక్కలో ఉంది. కారణము విశ్వాసము గొప్పది. విశ్వాసము మరణించకుండా కాపాడింది. విశ్వాసము మరణ అంచుల్లోనికి వెళ్లకుండా కాపాడింది అనే విషయాన్ని గమనించాలి. నీ బలము నిన్ను కాపాడలేదు, నీకున్న జ్ఞానము నిన్ను కాపాడలేదు. విశ్వాసం ఎంత గొప్పదో ఇక్కడ ఆలోచన చేయాలి క్రైస్తవుడా. ఏది గొప్పదని నువ్వు పరిగెత్తుచున్నావు? ఏది గొప్పదని నువ్వు సంపాదించుకోవడానికి వెళుతున్నావు? విను, ఒక క్రైస్తవుడు అయితే దేవుని కలిగిన తర్వాత దేవుడు అంటూ ఉన్నాడు, విశ్వాసము గొప్పది. ఆమె కలిగి ఉన్న విశ్వాసము గొప్పది. మరి నీవు కలిగి ఉన్న విశ్వాసం ఎలా ఉంది?
మనము కలిగిన విశ్వాసము గట్టిగా పట్టుకోగలిగితే అది గొప్ప కార్యాలను జరిగించ. విశ్వాసము ద్వారా ఏదైనా సాధించుకోగలుగుతాం. మరణించిన వారు తిరిగి లేవడానికి, గర్భఫలం లేని వారికి గర్భఫలము కలగడానికి, రోగులు స్వస్థపరచబడడానికి, ఏమండి వారి కుటుంబ స్థితిగతులు మార్చబడడానికి, ఇవన్నిటికీ పనిచేసే ప్రక్రియ ఏదో తెలుసా? విశ్వాసం ఒకటే. విశ్వాసము ద్వారా పరిస్థితులు మారుతూ ఉన్నాయి. ఏమండి, సంఘమంతా కూడా ప్రార్థిస్తూ ఉండగా విశ్వాసంతో ప్రార్థించినప్పుడు చెరసాల్లోంచి పేతురు బయటికి రావడం చూస్తున్నాం. దేని ద్వారా? విశ్వాసము ద్వారా. అంటే ఎంతో గొప్పదో చూడండి. ఆ జైలు దగ్గరికి వెళ్ళి అతను విడిపించుకొచ్చే మనుషుడు ఎవడూ లేడు. ఎవడికి ధైర్యం సరిపోలేదు, భయపడ్డారు. ఆనాడు ఉన్నటువంటి ఆ ప్రభుత్వానికి భయపడి అందరూ జడిసిపోయారు. కానీ ఒకే ఒకటి విశ్వాసాన్ని కలిగి వారు ప్రార్థన చేశారు. విశ్వాసాన్ని కలిగి ప్రార్థన చేయడం ద్వారా మనుషులు చేయలేని పని విశ్వాసము సాధించింది. ఎంత గొప్పదంటారు? వింటూ ఉన్నారా? విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నప్పుడు మన పరిస్థితులను మార్చగలుగుతుంది, మన బిడ్డలను మార్చగలుగుతుంది, మన భర్తను, మన భార్యను, లేక మన పిల్లలను, కుటుంబ వ్యవస్థను ఒక ఉన్నతమైన స్థితిలోనికి తీసుకురావడానికి మార్చగలుగుతుంది బిడ్డలారా. గనుక వాక్యం వింటున్న మన జీవితాల్లో విశ్వాసాన్ని చేయి విడిచిపెట్టవద్దు. విశ్వాసమును గట్టిగా పట్టుకునండి, అది గొప్పది. దాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నము చేయండి. విశ్వాసము లేకుండా నువ్వెంత దూరం వెళ్ళినా, ఎన్ని సంవత్సరాలు ప్రభులో సాగినా బిడ్డలారా, నీవు నేను ఏమి సాధించలేము అనుకున్నటువంటి రీతిగా మనం అభివృద్ధి చెందలేము, నిత్య రాజ్యంలో కూడా ప్రవేశించలేము. విశ్వాసం లేకపోతే అసలు దేవునికి ఇష్టలమయ్యే ఉండలేము. అలాంటప్పుడు ఎలా మన జీవితాల్లో దేవునికి ఇష్టడై ఉండకపోతే దేవుని నుండి మనం ఎలా పొందుకోగలుగుతాం? గనుక మొదటి మాటలో విశ్వాసం అనేది గొప్పది. ఆ గొప్ప విశ్వాసాన్ని మనం కలిగి ఉందాం. నా జీవితాల్లో ఏది గొప్పది కాదు బిడ్డలారా, విశ్వాసం ఒకటే గొప్పది. అది ఒకటి ఉంటే చాలు. నీకు ఆస్తి లేకపోయినా. చారేపతి ఎదవరాళ్ళని మీరు చూడండి, వినాలి వాక్యాన్ని శ్రద్ధగా. చారేపతి ఎదవరాళ్ళని చూడండి, కొంచెము పిండే కొంచెము నూనె అయినను ఒక వ్యక్తి ఆకలితో ఉండగా పెట్టింది. విశ్వాసము దేవుడు నాకు ఇస్తాడు, ఇచ్చాడా లేదా? 3.5 సంవత్సరములు అనేక మంది మరణించారు. అనేక మంది అనగా విశ్వాసము లేని వారు మరణించారు. విశ్వాసము గొప్పది కనుక ఆ విశ్వాసం ఏం చేసిందంటే ఆవిడికి ఆహారాన్ని అందించింది. ఆహారాన్ని పెట్టి ఆవిడ్ని, ఆమె కుమారుణ్ణి బ్రతికించింది. విశ్వాసం ఎంత గొప్పదో చూడండి.
ఏలియా గ్రామాన్ని విడిచిపెట్టి ఏమండి ఒక వాగు దగ్గర నివాసం చేస్తున్నప్పుడు తన విశ్వాసాన్ని బట్టి కాకుల ద్వారా ఆహారం వచ్చేది. విశ్వాసం ఒకటి ఉంటే చాలు. మనం అనుకుంటున్నాం డబ్బుంటే చాలు, అందం ఉంటే చాలు, పలుకుబడి ఉంటే చాలు, బంధువర్గం ఉంటే చాలు, ఎండి బంగారాలు ఉంటే చాలు అనుకుంటున్నాం. గమనిస్తున్నారా? అవి కాదండి. విశ్వాసం కలిగి ఉండు, నీకేమి లేకపోయినా పర్లేదు, అది నిన్ను పోషిస్తుంది. విశ్వాసం నిన్ను పోషిస్తుంది, విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుంది, విశ్వాసం నీ జీవితాన్ని కడుతుంది. నీ జీవితంలో ఏది నీకు అవసరమో విశ్వాసం అనేది అది తెచ్చి పెడుతుంది. అంత గొప్పది అది. విశ్వాసము అంత గొప్పది, అంత గొప్పది బిడ్డలారా. విశ్వాసము ద్వారా మన జీవితంలో ఎన్నో కార్యాలను మనము చేస్తున్నట్లుగా మనం చేసుకోగలుగుతాం. గనుక విశ్వాసం అనేది చాలా గొప్పదని వాక్యం సెలవిస్తుంది. ఈ గొప్పదైనటువంటి విశ్వాసమును మనము కలిగి ఉండాలని ప్రభు పేరిట ఈ సందర్భంలో నేను మీకు తెలియజేస్తూ ఉన్నానండి. గమనించాలి. నేను సేవా పరిచర్యలోకి వచ్చినప్పుడు ఏమీ లేదు. చాలా వచ్చినటువంటి గుప్పులు భీములు అవి వండుకుంటూ ఆ గింజ నీళ్ళు తాగుతూ ప్రారంభించాం. వచ్చే కానుకలు 50 రూపాయలు, 70, 100 రూపాయలు వచ్చేవి. మేము నలుగురు బ్రతకాలి. చేతి పనిని విడిచిపెట్టాను. వాతావరణ పరిస్థితులు బాగోలేదు. అయినా సరే వాక్యం అంటున్నది, నా దేవుడు అంటున్నాడు, విశ్వాసం గొప్పది, దాన్ని నువ్వు కలిగి ఉండమన్నాడు. ఆ కలిగి ఉన్న విశ్వాసము ద్వారా అన్ని పరిస్థితులు అదే మార్చుకుంటూ మాకు అనుగుణముగా నడిపిస్తూ వస్తూ ఉన్నది. గనుక గమనించాలి, విశ్వాసం అనేది చాలా గొప్పది. అసాధ్యం అనుకున్న పరిస్థితుల్లో కూడా సాధ్యం చేయగలిగినది. కరువులో కూడా నిన్ను పోషించగలిగినది. ఇది అసాధ్యం అనుకునేది కూడా నీకు సాధ్యమవుతుంది. దేని ద్వారా అంటే కేవలం విశ్వాసము ద్వారా. ఎందుకో తెలుసా? అది గొప్పది, అది గొప్పది. గనుక మొదటి మాటలో విశ్వాసాన్ని మనం కలిగి ఉందాం. అది గొప్పది. నీ జీవితంలో ఏదైనా చేయడానికి సామర్థ్యము కలిగినది. కనుక యేసునందు విశ్వాసముంచు. యేసునందు ఉంచిన విశ్వాసము అది గొప్పది. ఈరోజు ఎవరు ఎవరు ఎందో విశ్వాసం ఉంచుతున్నారు. ఏమండి, ఆ విశ్వాసం అంతా కూడా నిష్ప్రయోజనం అయిపోతూ ఉన్నది, వ్యర్థమైపోతూ ఉన్నది.
ఎవరో పోషిస్తారులే అనుకుంటున్నారు. తీరా పోషించవలసిన సందర్భము, సమయము ఆసన్నమైనప్పటికీ వారు చేతులెత్తేస్తూ ఉన్నారు. ఎవరినో అడిగేములే డబ్బు వారు ఇస్తానన్నారు, మనకి భయం ఏమిటి అనుకుంటున్నాం. ఆ డేటు ఆ సమయం వచ్చినప్పటికీ నా వల్ల కాదని ఎత్తేస్తూ ఉన్నారు. చూడండి, మనుషుడు ఈనాడు ఎవరి మీదో విశ్వాసం ఉంచుచూ ఉన్నారు. కాదండి, అదంతా వ్యర్థము. యేసునందు ఉంచిన విశ్వాసము గొప్పది. యేసునందు విశ్వాసం ఉంచిన వాడు ఎవడు పాడైపోలా. యేసునందు విశ్వాసం ఉంచిన వాడు ఎవడు అడుక్కోలేదు. గమనించాలి, యేసునందు మన విశ్వాసమును ఉంచాలి, అది గొప్పది. గనుక యేసునందు ఉంచిన విశ్వాసము గొప్పది. అదే విశ్వాసంతో నీవు నేను కొనసాగుదాం. మన జీవితంలో ఏది కావాలన్నా మనం స్వాధీనంలో మనము సంపాదించుకోగలుగుతామనే విషయాన్ని గమనించాలి. గనుక మొదటి మాటలో మనం ఏమింటూ ఉన్నామో, విశ్వాసము గొప్పది. నీ భర్త చేయలేని పనులు కూడా విశ్వాసము చేయగలుగుతుంది. నీ భార్య చేయలేని పనులను కూడా విశ్వాసము చేయగలుగుతుంది. నీ బంధువర్గాలు నీకు చేయలేని సహాయము విశ్వాసం చేయగలుగుతుంది. నీ తల్లిదండ్రులు చేయలేని సహాయము విశ్వాసము నీకు చేస్తుంది, అందిస్తుంది. అది క్రీస్తునందు విశ్వాసం అయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి.